ఇట్లా కుల వృత్తుల పరంగా అయితే మేము పనిచేస్తున్నాం. కానీ ఈరోజు కుల వృత్తులు చేసేటోళ్లకు ప్రభుత్వాలు ఎక్కడ కూడా గుర్తించట్లేదు, కుల వృత్తులకు గుర్తించట్లేదు. కానీ ఎవరన్నా చచ్చిపోతే మాదిగలు కంపల్సరీగా డప్పు కొట్టాలి, ఎవరన్నా చెప్పు వేసుకోవాలంటే కూడా మాదిగలు కుట్టినటువంటి చెప్పులే వేసుకోవాలి. కానీ చెప్పులు వాడుకుంటున్నారు, డప్పులు వాడుకుంటున్నారు, కానీ వాళ్ళ కళ, వాళ్ళ ఆర్ట్ అనేది వాడుకుంటారు. కానీ వాళ్ళకి న్యాయం చేసేట్లో మాత్రం ప్రభుత్వం ముందుకు రావడం లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఈ మోచి మాదిగ కమ్యూనిటీకి సంబంధించి ఆర్డీఓ గారు ఇవ్వాలని చెప్పేసి ఏదో గవర్నమెంట్ రూల్ పెట్టిందని వాళ్ళకు ఆవేదన కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వాళ్ళ తరతరాల నుంచి వాళ్ళు మోచి మాదిగ సామాజిక వర్గంలో వాళ్ళ ఒక వర్గంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మరి అందరికీ కూడా ఈరోజు ఎంఆర్ఓ గారు ఇస్తే వాళ్ళకి ఆర్డీఓ గారు ఇవ్వాలనేటువంటి నిబంధన పెట్టిండ్రట. కాబట్టి ఆ నిబంధన కూడా ఎత్తేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు చెప్పు కొట్టే వాళ్ళు కానీ డప్పు కొట్టే వాళ్ళు కానీ ఈరోజు నిజంగా ఈ ప్రభుత్వ సహకారం తీసుకున్నట్లు ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందుతున్నట్లు పూర్తిగా వైఫల్యం చెందింది. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఎంతో మంది దొడిగినటువంటి చెప్పులకు పాలిష్ కొడతారు, ఎంతో మంది దొడిగినటువంటి చెప్పులను చేతితో కుడతారు, ముట్టుకుంటారు. కానీ నిజంగా వాళ్ళు గొప్ప పుణ్యాత్ములుగా మేము భావిస్తాం, పుణ్యాత్ములుగా భావిస్తాం. కానీ భారతదేశంలో ఇట్లాంటి ఈరోజు కుల వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి దాదాపుగా 4-5 తరాలు ఈ దానిలో కుల వృత్తులకు సంబంధించి వాళ్ళకు ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయడం లేదు? ఈ రాష్ట్ర బడ్జెట్లు అన్నీ అంటే ప్రజలకు ఉపయోగపడినటువంటివి, ఇప్పుడు ఉదాహరణకు 2 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే దాంట్లో మోచి మరి కుల వృత్తికి నమ్ముకొని మాదిగలకు సంబంధించి వాళ్ళకి సంబంధించి ఇంత బడ్జెట్ పెట్టి ఇట్లాంటి వాళ్ళకి ఒక 20 లక్షలు 30 లక్షల రూపాయలు వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసి, అంటే ఏ రూపకంగానే పర్వాలేదు, వాళ్ళు ఇంత ఆర్థికంగా ఎదగడానికి సహకరించవచ్చు కదా. కాబట్టి ఈ దేశంలో కుల వృత్తులు చేసే వాళ్లకు చిన్న చూపు చూస్తున్నాయి ప్రభుత్వాలు, కుల వృత్తులు చేసే వాళ్లకు చిన్న చూపులు చూస్తూ ఉన్నాయి. ఈరోజు విచిత్రమైన సంఘటన ఏంటంటే ఈరోజు నాయ బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళు కటింగ్ ఏమో చేస్తారు కదా, వాళ్ళ వృత్తి కూడా వేరే దోచుకుంటున్నారు. తర్వాత ఇంకోటి వడ్ల వాళ్ళు ఉంటారు, వాళ్ళ వృత్తి కూడా వేరే దోచుకుంటా ఉన్నారు.
ఉన్న మాల తుర్కోలు అందరు చేయండి ఆ పని.
అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు వాస్తవానికి నిజమైన కుల వృత్తులకు అన్యాయం అంటే ఇక్కడ కులం ఏమో మేము మాదిగలుగానే ఉండాలి, మేము చెప్పులే కుట్టాలి, మేము డప్పులే కొట్టాలి, నాయ బ్రాహ్మణులు కటింగ్లే చేయాలి, వడ్ల వాళ్ళు వాళ్ళు వడ్రంగి పని చేయాలి. ఒకసారి ఇదంతా ఇవన్నీ పెట్టుకొని అమ్ముకుంటే సాయంత్రం వచ్చేది 300-400 రూపాయలు. కానీ ప్రభుత్వం ఇలాంటి వారికి సహకారం అందించాలి, ఆదుకోవాలి. ఒక ప్రత్యేకమైన దీనికి ఒక ఏమంటారు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిజంగా ఎక్కడెక్కడ ఇట్లాంటి చెప్పుల షాప్ పెట్టుకున్నారో, మరి ఇట్లాంటి మరి ఒక కుల వృత్తిని నడుపుతా ఉన్నారో వాళ్ళు సిగ్గుపడకుండా ఆ వృత్తిని ఒక దైవంగా భావించి నడిపిస్తా ఉన్నారు. అట్లాంటి వాళ్ళను ఈరోజు ఆదుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవన్నీ కూడా వాడతారు. ఇక్కడ ఏదన్నా అది మేకేడు ఉందన్న ఒకసారి, ఆ మేకులు వాడతారు, ఇట్లాంటి అన్ని కూడా మరి పరికరాలు వాడతారు. ఇదేమంటారు, ఇవన్నీ కూడా వాటి కొట్టేటి వస్తువులు ఇవన్నీ.